వ్యక్తి ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు క్యా శాంక్షన్ చేయలేదని చెప్పేసి టవర్ ఎక్కడం అయితే జరిగిందనమాట. తనకి ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ చేయాలని చెప్పేసి అతనైతే టవర్ అయితే ఎక్కి పైనుంచి బెదిరించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా. అసలు ఏం జరిగింది ఏంటని మనం చూసుకున్నట్లయితే, తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలంటూ ఓ వ్యక్తి సెల్ టవర్ ఎక్కి నిరసనకైతే దిగాడు. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం తానంచర్ల గ్రామంలో చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకొని న్యాయం చేస్తామని చెప్పి బాధితుని కిందకి దింపారు. ఇప్పటి వరకు అధికారులు తనకు ఇంటిని కేటాయించకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైనట్లు బాధితుడైతే రాములు తెలిపారు. దీంతో గ్రామానికి సమీపంలో ఉన్న సెల్ టవర్ ఎక్కి ఆందోళనకైతే దిగినట్లు చెప్పారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నిరుపేద కుటుంబానికి చెందిన తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయి చేయాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం సెల్ టవర్లు అయితే ఎక్కే పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి వాపోతున్నారు. ఎందుకంటే అందరికీ ఒకసారి శాంక్షన్ చేయడం అంటే కష్టం అనమాట. అందువల్ల కొంతమందికి కొంతమందికి శాంక్షన్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ లోపలనే ఇతను నిర్ణయం అయితే తీసుకున్నాడని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.